వస్తారు ఇక్కడ ఇద్దరు.
సార్, నా పేరు
స్వాతి కళ్యాణ మండపంలో మహంకాళి వారి ఆత్మీయ సమ్మేళనం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మా మహంకాళి వారి కుటుంబ సభ్యులందరూ తెలంగాణ రాష్ట్రం నుంచి, ఆంధ్ర రాష్ట్రం నుంచి అందరూ రావడం జరిగింది. ఇతర రాష్ట్రాల్లో కూడా ఉన్నారు, కానీ ఒకరిద్దరు వచ్చారు. వాళ్ళందరూ కూడా ఈ సమావేశానికి హాజరైనారు. పొద్దున్నుంచి కూడా మాకు ఈ సమావేశం మేము అందరినీ మహంకాళి వారి బంధుమిత్రులందరినీ కూడా కలపాలనే ఉద్దేశంతో నాకు ఒక ఆలోచన వచ్చి ఈ సమావేశాన్ని ఎట్టొకట కలపాలి, ఒక డేట్ తీసుకొని 2 మంత్స్ క్రితమే మా సారు రామ్మూర్తి గారితో మాట్లాడాను. హైదరాబాద్లో ఉంటారు వారు. ఇంకా మా అర్జున్ ప్రసాద్ గారితో అందరితోటి మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని పెట్టుకుందాం అనుకున్నాం. అదే కొంచెం ఒకసారి పోస్ట్పోన్ చేశాం, రెండోసారి ఇక చేయలేకపోయినాను. ఎందుకంటే ఇంకా టైం అవుతున్నది, ఇంకా మేము పోస్ట్పోన్ చేయకూడదని ఉద్దేశంతో ఈరోజు మాఘ పౌర్ణమి 5వ తేదీ ఆదివారం నాడు పెట్టడం జరిగింది. ఈ సమావేశానికి రెండు రాష్ట్రాల జనం, మా సభ్యులు అందరూ కూడా వచ్చారు. దీనికి మా ఆడపడుచులు, మహంకాళి వారంటే ఒక మగపిల్లలే కాదు, ఆడపడుచులు, వారి భర్తలు, అల్లుళ్ళు, అట్లే కుమార్తెలు, అల్లుళ్ళు అందరినీ కూడా రమ్మని ఆహ్వానం పంపినాం, ఇన్విటేషన్ పెట్టాం, ఇన్విటేషన్ పంపాం. దీనికి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశాను. ఆ వాట్సాప్ గ్రూప్ కూడా.
నా పేరు మహంకాళ రామమూర్తి, డిఎస్పి విజిలెన్స్, హైదరాబాద్.
మేము గతంలో ఈ మహంకాళి వారి ఆత్మీయ సమ్మేళనం, అసలు మహంకాళి ఇంటి పేరు గల వాళ్ళందరినీ సంఘటితం చేయాలన్న ఒక ఆలోచనతో ముందుకు పోతున్న సందర్భంలో వెంకటశేషయ్య గారు మా కాంటాక్ట్లోకి వచ్చి వారి యొక్క ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం, మీరందరూ సహకరించాలని కోరినారు. మేము వారు భగవంతుడి రూపంలో మాకు అవకాశం ఇచ్చి సేవ చేసుకునే భాగ్యం కలిగించినందుకు మేమందరం కూడా దానికి పూర్తి సహాయ సహకారాలు అందించి ఆ రోజున వారికి ఏదైతే మాట ఇచ్చానో ఆ మాట ప్రకారంగా నేను తెలంగాణ రాష్ట్రం నుంచి సుమారు 40-55 మంది వచ్చాము. ఇంకా రావాల్సి ఉంది, సరే కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేదు. ఈ యొక్క సంఘటిత కార్యక్రమం అనేది ఈ ఒక్క రోజుతో కాదు, భవిష్యత్తులో దీన్ని వెంకటశేషయ్య గారు చెప్పినట్టు ఇంకా ముందుకు ముందుకు తీసుకోపోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. మా ఆలోచన ప్రకారంగా మేము కుటుంబ సభ్యులము, మా మిత్రులతో, మా వాళ్ళతోని ఆలోచన చేసి వీలుంటే ఇట్లాంటి సంఘటిత కార్యక్రమాన్ని తిరిగి కోదాట్లో పెట్టాలి సూర్యాపేట జిల్లాలను ఒక ఆలోచన చేస్తున్నాము. దాని వివరాలు కూడా మీకు పూర్తిగా శేషయ్య గారికి అందిస్తాం, వారు మీకు అందిస్తారు. భవిష్యత్తులో మహంకాళి వారి కుటుంబాలన్నీ కలిసి ఏకంగా ఉండి మా మహంకాళి వారి వంశం ఇంత పెద్దది, మేము.
మహంకాళి. నేను నెల్లూరు నుంచి వస్తున్నాను. నేను పీడియాట్రిక్ సర్జన్, అంటే రోజు బిడ్డల నుంచి ఆపరేషన్ చేస్తాం. నేను మొట్టమొదటగా మా బాబాయ్ వరుస అవుతున్నటువంటి శేషయ్య గారు మహంకాళి వారి సమ్మేళనం ఏర్పాటు చేస్తా ఉన్నప్పుడు నాకు కలిగిన మొదటిది ఏంటంటే, మొదటిసారి మామూలుగా అందరం సమూహంగా ఎప్పుడు ఏర్పడతామంటే ఏదైనా ఒక ఫంక్షన్ అది జరిగినప్పుడు. అట్లా కాకుండా ఒక ఇట్లాంటిది ఏమీ లేకుండా అందరం కలవడం అనేది ఒక గొప్ప ఆలోచన అనిపించింది. దీన్ని ఇప్పుడు అందరం కలిసి ఆత్మీయతను పంచుకుంటున్నాము. ఎక్కడెక్కడి నుంచో ఇంత పెద్ద క్లాన్ ఉంది అనే విషయం ఇప్పుడే అర్థమవుతుంది. అది దీన్ని ఇంకా సంఘటితపరిచి ఇంకా దీన్ని బాగా ఆర్గనైజ్ చేసి ముందు ముందు ఈ ఈ ఈ క్లాన్ ఉండే ఈ సమూహంకి ఇంకా వీలైతే బయట కూడా మాకు వీలైనంత సహాయం చేయడానికి మేము ప్లాన్ చేసుకుంటాము. దీన్ని ముందు అంకురార్పణ చేసినటువంటి శేషయ్య గారికి మీ ద్వారా నా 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 మనసు నుంచి శుభాకాంక్షలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. అందరిని ఒక దగ్గర చేర్చడం అనేది చిన్న విషయం కాదు. ఆయన పిలుపు అందుకొని అందరూ వచ్చారు, చాలా సంతోషం. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం.